హలో ఫ్రెండ్స్, నా ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీకు చందమామ కథల్లోని పంతొమ్మిది వందల యాభై ఆరు మే మాసంలో వచ్చిన బేతాళ కథ వరవంచన అనే కథ చదివి వినిపిస్తున్నానండి. ఇక కథలోకి వెళదాం. విసుగు చెందని విక్రమార్కుడు వెనక్కు తిరిగి వెళ్ళి చెట్టు నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం వైపు నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు, రాజా, మానవయత్నంలో ఏమో ఉందనుకుని ఇంత శ్రమ పడుతున్నావు. ఇది కేవలం భ్రమ. నా మాటలో నీకు నమ్మకం లేకపోతే శీలవతి కథ చెబుతాను విను అంటూ ఈ కింది కథ చెప్పాడు. పూర్వం యజ్ఞదత్తుడనే బ్రాహ్మడు బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకుని కాశీనగరానికి వెళ్ళి అక్కడ గొప్ప పాండిత్యం సంపాదించి ఎక్కడైనా బతుకు తెరువు సంపాదించుకుందామని విశాలపురం వచ్చాడు. ఆ నగరాన్ని ఏలే ధర్మపాలుడు అనే రాజు యజ్ఞదత్తుణ్ణి తన కొలువులో ఉంచుకుని ఒక బ్రాహ్మణ కన్యను చూసి వివాహం చేయించి అతన్ని ఒక ఇంటి వాణ్ణి చేశాడు. కాలక్రమాన యజ్ఞదత్తుడికి ఒక కుమార్తె కలిగింది. ఆ పిల్లకు శీలవతి అని పేరు పెట్టుకున్నారు. శీలవతి అందంగా ఉండేది. ఆమెను బారసాల నాడు చూసిన దగ్గర నుంచి రాణికి ఎక్కడలేని మాతృప్రేమ పుట్టుకొచ్చింది. పగలు రాత్రి ఆ పిల్లను తన పక్కలోనే పెట్టుకునేది. తన చేత్తోనే నీళ్లు పోసి అలంకరించేది. కొంచెం సేపు పిల్ల పాల కోసం తల్లి వద్దకు వెళితే రాణి ప్రాణం కొట్టుకుపోయేది. పాపం రాణిగారికి పిల్లలు లేరు. కానీ శీలవతిని చేరదీసిన కొద్ది కాలానికి ఆమె గర్భవతి అయి నవమాసాల అనంతరం తాను కూడా ఒక ఆడపిల్లను కన్నది. ఆ పిల్లకు కళావతి అని పేరు పెట్టారు. ఇంతకాలానికి రాణి తల్లి కావటానికి కారణం శీలవతే అని అందరూ నమ్మారు. తనకు కుమార్తె కలిగినా కూడా రాణికి శీలవతి మీద అనురాగం కొంచెం కూడా తగ్గలేదు. ఆమె ఆ పిల్లను కూడా తన కుమార్తెలాగే పెంచింది. శీలవతి ఎప్పుడూ అంతఃపురంలోనే ఉండేది. కళావతి ఆమెను అక్క అని పిలిచేది. వాళ్ళిద్దరూ ఒక గురువు దగ్గరే చదువు సాగించారు. శీలవతికి ఆ ఏటికాయేడు గడుస్తున్న కొద్దీ యజ్ఞదత్తుడికి ఆ పిల్లను గురించి బెంగ జాస్తి అయ్యింది. ఆమె బ్రాహ్మణ పిల్లలాగా పెరగలేదు. అస్తమానం అంతఃపురంలో ఉండి క్షత్రియ కన్యలాగా పెరిగింది. రేపు స్వయంవరం జరిపించమంటుందో ఏమో అని ఆ బ్రాహ్మడికి భయం పట్టుకుంది. అందుచేత ఆయన ఎవరితోనూ చెప్పకుండా ఒక సంబంధం చూసి శీలవతికి పెళ్లి ముహూర్తం నిశ్చయించాడు. ఈ సంగతి తెలియగానే శీలవతికి మనసుకి కష్టం కలిగింది. ఆమె ఇంతకు చాలా కాలం పూర్వమే కళావతితో కలిసి ఒక శపథం చేసుకున్నది. అదేమంటే, వాళ్ళిద్దరూ ఒకేసారి పెళ్లాడాలి. ఒకరు చేసుకోబోయే యువకుడు రెండో వారికి కూడా నచ్చాలి. అయితే యజ్ఞదత్తుడు శీలవతికి పెళ్లి నిశ్చయం చెయ్యటంతో ఆ పిల్లలు అనుకున్న మాటలన్నీ వృధా అయిపోయాయి. ఈ పెళ్లి తప్పించేయాలని ఆమె నిశ్చయించుకున్నది. ఒకనాటి సాయంకాలం ఉద్యానవనం నుంచి తిరిగి వచ్చేటప్పుడు శీలవతి కళావతితో, నేను నదిలో స్నానం చేసి ఇప్పుడే వస్తాను, నువ్వు ఇంటికి పద అని చెప్పి వెళ్ళిపోయింది. ఆమె నది వద్ద తన దుస్తులు విప్పి ఒక రాతి కింద పెట్టి తాను బ్రహ్మచారి దుస్తులు ధరించి జడ విప్పి ముడివేసి ఒంటరిగా బయలుదేరింది. అక్క ఎంతకీ రాకపోవడం చూసి కళావతి కొందరు భటులను నది వద్దకు పంపింది. వారు శీలవతి దుస్తులు మాత్రం తెచ్చి మనిషి కనిపించలేదన్నారు. శీలవతి చనిపోయిందని అందరూ రూఢి చేసుకుని శోకాలు పెట్టారు. మీరు తన పెళ్లి నిశ్చయించినప్పటి నుంచి అక్క మనసు చెడిపోయింది, ఆమెకి ఈ పెళ్లి ఇష్టం లేదు అని కళావతి యజ్ఞదత్తుడితో చెప్పేసింది. అది వినగానే ఆ బ్రాహ్మడు తన కుమార్తె బుద్ధిపూర్వకంగా ఆత్మహత్య చేసుకున్నదని, దానికి తానే కారకుడినని అనుకున్నాడు. ఆయన మనస్సు విరిగిపోయింది. ఆయన మతి చెడిన వాడిలాగా అయిపోయి భార్యతో సహా దేశం విడిచిపోయాడు. ఈ లోపల బ్రహ్మచారి వేషంలో శీలవతి చాలా రోజులు కాలినడకను ప్రయాణం చేసి బ్రహ్మస్థలమనే గ్రామం చేరుకున్నది. ఆ ఊరి వాళ్ళు కొందరు ఆమెను, ఎవరు బాబు నువ్వు, ఒంటరిగా ఎక్కడికి వెళుతున్నావు అని అడిగారు. శీలవతి, అయ్యా, నేనొక బీద బ్రహ్మచారిని, నా పేరు కృతవర్మ, నాకెవ్వరూ లేరు, చదువుకుందామని కాశీ వెళుతున్నాను అన్నది వారితో. చదువుకోవాలంటే కాశీదాకా వెళ్ళాలా నాయనా? ఈ గ్రామంలో సోమభట్టున్నాడు, ఆయన గొప్ప కాశీ పండితుడు, ఆయన వద్ద చదువుకోవచ్చు అని గ్రామస్తులు శీలవతిని సోమభట్టు ఇంటికి తీసుకుపోయారు. సోమభట్టు బ్రహ్మచారి వేషంలో ఉన్న శీలవతిని చూసి ముచ్చటపడి తన ఇంట ఉంచి చదువు చెప్పటానికి ఒప్పుకున్నాడు. ఈ సోమభట్టుకు సత్యవతి అని ఒక కుమార్తె ఉన్నది. అసలే ఆ పిల్ల అనాకారిది, దానికి తగ్గట్టే స్ఫోటకం పోసి ముఖం మరింత వికారంగా అయిపోయి ఒక కన్ను కూడా పోయింది. ఆ పిల్లకు పెళ్లి ఈడు వచ్చింది. సోమభట్టు తన కూతురిని ఇల్లు దాటి రానివ్వక ఎంతో రహస్యంగా ఉంచుతూ సంబంధాలు వెతకసాగాడు. చిట్ట చివరకు విద్యాభాస్కరుడు అనే బ్రాహ్మణ యువకుడు పెళ్లాడటానికి ఒప్పుకుని తాంబూలాలు కూడా పుచ్చుకున్నాడు. కాని ముహూర్తానికి ముందే ఎవరో అతనితో సోమభట్టు గారి కుమార్తె చాలా కురూపి అని చెప్పడం వల్ల తాను పిల్లను ముందుగా చూడాలని కొద్ది రోజులలో అక్కడికి వస్తున్నానని కబురు చేశాడు. ఈ కబురు అందగానే సోమభట్టుకు కాళ్ళు చేతులు ఆడలేదు. ఈ చిక్కు నుంచి బయటపడటానికి ఆయన ఒక ఆలోచన చేశాడు. ఆయన శీలవతిని చాటుకు పిలిచి, చూడు బాబు, నాకొక్క ఉపకారం చెయ్యాలి. మీ దేశపు బ్రహ్మచారులు ఆడపిల్లలాగా జుట్టుంచుకోవడం కూడా మేలే అయ్యింది. నువ్వు ఒక్కసారి ఆడవేషం వేసుకుంటావా అంటూ తన కుమార్తె పెళ్లి వివరాలన్నీ చెప్పాడు. చిన్నతనం నుంచి ధైర్య సాహసాలు నేర్చుకుని అప్పటికే మారువేషంలో మారు పేరుతో ఉన్న శీలవతి ఆడవేషం వేయటానికి సమ్మతించింది. కొద్ది రోజులకే విద్యాభాస్కరుడు పెళ్లి కూతుర్ని చూడటానికి వచ్చాడు. శీలవతికి చీర కట్టి రవిక తొడిగి నగలు పెట్టి చక్కగా ముస్తాబు చేసేసరికి అద్భుతమైన అందగత్తెగా తయారయ్యింది. ఆ పిల్లను చూసి విద్యాభాస్కరుడు పరమానంద భరితుడైనాడు. వెంటనే సోమభట్టు పెళ్లి ప్రయత్నాలు ఆరంభించాడు. ఆయన చాలా ధనికుడు. అందుచేత ఎంతెంత దూరాన ఉన్న బంధువులకు ఆహ్వానాలు పంపాడు. వారిలో చాలామంది సోమభట్టు కుమార్తెను ఎన్నడూ చూసిన వారు కారు. బంధువులందరికీ సోమభట్టు శీలవతినే చూపాడు. వారు ఎంతో సంతోషించారు. ముహూర్తం వేళ దాకా ఈ వంచన సాగించి మెడలో పుస్తి కట్టే సమయానికి తన కుమార్తెను తెరచాటున పెళ్లిపీటల మీద కూర్చోపెడదామని సోమభట్టు ఉద్దేశం. పెళ్లి రోజు పెళ్లివారు వచ్చి విడుదలో దిగారు. సోమభట్టు తన అసలు కుమార్తెను పెళ్లి కూతుర్ని చేయించి ఒక గంపలో కూర్చోబెట్టించి చీకటి కొట్టులో ఉంచాడు. గౌరీ వ్రతానికి మాత్రం శీలవతే వెళ్ళింది. ఆ సమయంలో పెళ్లివారంతా ఆమెను చూసి ఎంతో మురిసిపడ్డారు. గౌరీ వ్రతం కాగానే సోమభట్టు శీలవతిని ఒక గంపలో కూర్చోబెట్టి చీకటి కొట్టుకు తీసుకుపోసాగాడు. అప్పుడు పెళ్లివారి పురోహితుడు, అయ్యా, పెళ్లి కూతుర్ని ఎక్కడికి తీసుకుపోతున్నారు? పీటల మీదకి తీసుకురండి, ముహూర్తం మించిపోతున్నది అన్నాడు. అయ్యా, మాలో పిల్ల మేనమామ ముహూర్తం ముందు పిల్లను దాచటం ఆచారం అన్నాడు సోమభట్టు. అటువంటి ఆచారాలు మాకు లేవు, వేగిరం పెళ్లి కూతుర్ని పట్టుకురండి అని పురోహితుడు తొందర చేశాడు. అప్పుడు సోమభట్టు తన బావమరిదికి కన్ను మలుపుతూ, అమ్మాయిని తీసుకురారా అన్నాడు. ఆ పెద్ద మనిషి చీకటి కొట్టులోకి వెళ్ళి చీకట్లో తడివి గంప చేతికి తగలగానే ఎత్తుకుపోయి పెళ్లిపీటల వద్ద ఉంచాడు. అది శీలవతి ఉన్న గంపే. తీరా మంగళసూత్రం కట్టేసి వధూవరులు తలంబ్రాలు పోసుకునేదాకా సోమభట్టు ఈ పొరపాటు గ్రహించనేలేదు. ఎందుకంటే పెళ్లి కూతురు తల వంచుకుని కూర్చున్నది. సోమభట్టుకు తేళ్లు జరులు పాకినట్టయింది. శీలవతి మగవాడేనని ఆయన ఉద్దేశం. ఈ సంగతి బయటపడక పూర్వమే ఏదో ఉపాయం చేసి పెళ్లి కూతుళ్లను మార్చెయ్యాలి. ఆయన లోపలికి వెళ్ళి తన భార్య చెవిలో ఏదో చెప్పాడు. మరి కాసేపటికల్లా ఆవిడ తమ ఇలవేల్పు పూనినట్టుగా కేకలు వేస్తూ, నన్నే మర్చిపోతారా? నన్ను పూజ చేయకుండానే మీ పిల్లకు పెళ్లి చేసేస్తారా? చూడండి మీ కూతుర్ని ఎట్లా చేసేస్తానో అన్నది. అందరూ కంగారుగా లోపలికి పరిగెత్తి చూసేసరికి పెళ్లి కూతురి అవతారంలో వారికి అసలు సత్యవతి కనిపించింది. సోమభట్టు భార్యకు పూనిక దిగిపోయింది. విద్యాభాస్కరుడు వంచన తెలుసుకోలేక మామగారు, నా గీత ఈ విధంగా ఉండగా మీరేం చేయగలరు? అందగత్తో కురూపో కట్టుకున్న భార్యను విధిగా ఏలుకుంటాను అని సోమభట్టును ఓదార్చాడు. ఈ సమయానికే అక్కడికి యజ్ఞదత్తుడు భార్యా సమేతంగా వచ్చాడు. సోమభట్టు యజ్ఞదత్తుడు కాశీలో ఒక గురువు దగ్గరే చదువుకున్నారు. సోమభట్టు తన బాల్య స్నేహితుడితో జరిగిందంతా చెప్పేశాడు. యజ్ఞదత్తుడు కృతవర్మను చూసి అది తన కుమార్తె అయిన శీలవతేనని గుర్తుపట్టాడు. ఈ కథ చెప్పి బేతాళుడు, రాజా, యజ్ఞదత్తుడు తన కుమార్తెకు వివాహం అయినట్టు భావించాలా? విద్యాభాస్కరుడు తన మిత్రుడు కుమార్తెను పెళ్లాడినట్లు ఆమోదించి సహాయపడాలా? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. శీలవతే న్యాయంగా విద్యాభాస్కరుడి భార్య. ఆమెను చూసినాకనే అతను పెళ్లికి ఒప్పుకున్నాడు. ఆమె మెడలోనే తాళి కట్టాడు. కురూపి అయినది కూడా ఆ పిల్లే అని ఉద్దేశంతో అతను ఆమెను ఇష్టంగా ఏలుకోవడానికి సమ్మతించాడు. శీలవతి కూడా తన గురువు కోరినంత వరకే సహాయం చెయ్యక మెడలో తాళి కూడా కట్టించుకున్నది. అందుచేత ఆమె కూడా వివాహానికి ఇష్టపడినట్టే అయ్యింది. అటువంటి సందర్భంలో యజ్ఞదత్తుడు సోమభట్టుకు తన కుమార్తె గురించి నిజం చెప్పేసి ఆమె పెళ్లి ఖాయం చెయ్యాలి. కృతవర్మ నిజంగా స్త్రీయే అని తెలిసినాక సోమభట్టు జరిగిన పెళ్లికి అభ్యంతరం చెప్పలేడు అన్నాడు విక్రమార్కుడు. ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.